ఇంట్లో లేదా ఇంటి ముందు మొక్కలు పెంచటం వల్ల తాజాదనాన్ని, సానుకూలతను కలిగిస్తుంది. అలాగే కొన్ని మొక్కలు జీవితంలో సంతోషాన్ని, శ్రేయస్సుని కలిగిస్తాయి. వాస్తుశాస్త్రంలో కొన్ని మొక్కలు ఇంటికి చాలా శుభమైనవి. ఈ మొక్కలను ఇంట్లోకి తీసుకురావడం వల్ల సంపద పెరుగుతుంది, పురోగతి తెచ్చుకుంటారు. కొన్ని మొక్కలు మీ జాతకంలో ఉన్న గ్రహ దోషాలను తొలగిస్తాయి. ఈ మొక్కలు ఇంట్లో నాటితే అపారమైన ఆర్థిక లాభాలుంటాయి. ఇంటి ఐశ్వర్యం పెరగాలంటే శ్రావణ శనివారం మీ ఇంటి ఆవరణలో ఇలాంటి మొక్కను నాటాలి. అది మీ ఇంటికి లక్ష్మిని ఆహ్వానిస్తుంది. సాధారణంగా మనీ ప్లాంట్ గురించే తెలుసు. మనీ ప్లాంట్ కాకుండా డబ్బును ఆకర్షించడానికి ఏ మొక్కలు నాటాలో కూడా ఉంది వాస్తుశాస్త్రంలో. ముఖ్యమైన మొక్క సెమీ మొక్క. ఇది మీ ఇంటి ఆవరణలో శనివారం నాడు నాటితే ఆ శనిదేవుడి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎప్పుడూ ఉంటుంది. అలాగే సాడే సాతి అంటే 7.5 సంవత్సరాల శనిదోషం ఉన్నవారికి విశేష ప్రయోజనాలుంటాయి. 2.5 ఏళ్ల శని దోషానికి ఈ మొక్కను రోజూ పూజించాలి. ఇది శనిగ్రహ దోషాల నుండి ఉపశమనం కలిగిస్తుంది. మీ ఆవరణలో శమీ మొక్కను నాటితే ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది, మీ బ్యాంకు బ్యాలెన్స్ పెరుగుతుంది. శ్రావణ మాసంలో శమీ మొక్కను నాటండి. శ్రావణ శనివారం ఇంట్లో ఈ మొక్కను నాటండి. ప్రతిరోజు ఉదయం శమీ మొక్కకు నీళ్లు పోయండి. సాయంత్రం ఆవనూనె దీపం వెలిగించాలి. ఇలా చేస్తే ఎలాంటి ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు ఉన్నా తొలగిపోతాయి.